వాహనాలను తనిఖీ చేస్తుండగా అనుమానం వచ్చిన ఓ వ్యక్తిని పోలీసులు విచారించగా అంతర్రాష్ట్ర దొంగగా గుర్తించి పట్టుకున్నారు. వికారాబాద్ జిల్లా నవాబ్పేట్ పోలీసులు పట్టుకుని కటకటాలకు పంపారు. తాళం వేసి ఉన్న ఇళ్లని లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగను వికారాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలను జిల్లా ఎస్పీ కోటిరెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించారు. సూర్యాపేట జిల్లా కరక్కాయల గూడెం గ్రామానికి చెందిన సన్నిధి ఆంజనేయులు మేస్త్రీ పనిచేస్తూ జీవనం సాగించేవాడు. ఈజీగా డబ్బులు సంపాదించాలని అలవాటు పడ్డ ఆంజనేయులు కొంతకాలంగా ఇళ్లకు తాళాలు వేసి ఉన్న వాటిల్లో దొంగతనాలు చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. గత వారం రోజుల క్రితం నవాబ్పేట్ మండలం వట్టిమినేపల్లి గ్రామంలో తాళం వేసి ఉన్న ఓ ఇంట్లో అరవై వేల నగదు, బంగారం, వెండి ఆభరణాలను దొంగలించాడు. దొంగలించిన వస్తువులను వికారాబాద్లో అమ్మడానికి వస్తుండగా పోలీసుల తనిఖీల్లో పట్టుబడ్డాడు. వాహనాలను తనిఖీ చేస్తుండగా పోలీసులకు అనుమానం వచ్చి ఆంజనేయులను విచారించగా ఆంజనేయులుపై గతంలో ముప్పై ఆరు కేసులు ఉన్నట్లు గుర్తించారు. నల్గొండ జిల్లాలో ఇరవై ఐదు, ఖమ్మంలో నాలుగు, వరంగల్లో నాలుగు, సిద్దిపేటలో రెండు కేసులు, సంగారెడ్డిలో మరో కేసు నమోదైనట్లు పోలీసుల విచారణలో ఆంజనేయులు ఒప్పుకున్నారు.
హండ్రెడ్ కానీ పోలీసుకు కానీ సమాచారం ఇవ్వాలి. ఇళ్లలో కూడా ఎప్పుడైనా లాంగ్ లాంగ్ టైం ఒక వారం రోజులు అట్లా బయటికి పోయేటట్టుంటే, తాళాలు వేసి ఉంటే పక్క వాళ్ళకి కానీ తెలిసిన వాళ్ళకి కానీ పోలీస్ స్టేషన్లో కూడా సమాచారం ఇవ్వాలి. సీసీ కెమెరాలు కూడా ఎక్కువ మొత్తంలో పెట్టించుకోవాలి. ప్రతి గ్రామంలో కూడా మనం పోలీసు ద్వారా అక్కడ ఉన్న గ్రామస్తులకి, గ్రామ పెద్దలకి అందరికీ తెలియజేస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఏ కేసు కూడా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్లో, ఫార్టీ ఎయిట్ అవర్స్లో డిటెక్ట్ అవుతుందంటే ఎక్కువ మనం సీసీ కెమెరాలో ఉండబట్టి దాంట్లో మనకు సమాచారం ఉంటుంది, ఎవిడెన్స్ రేపు కోర్టులో పనికొస్తుంది, నేరస్తుల యొక్క కదలికలు కూడా మనకు తెలుస్తాయి. కాబట్టి ఈ సీసీ కెమెరాల యొక్క ఉపయోగం ఎక్కువగా ఉందన్న విషయం నేను మీడియా కూడా అప్పీల్ చేస్తున్నాను. మీడియా ద్వారా ప్రజలకు కూడా తెలియజేయాలని చెప్పేసి, ఇట్లాంటి షాపింగ్ ఎస్టాబ్లిష్మెంట్లో కూడా పెద్ద పెద్ద షాపులలో కూడా ఒకసారి దొంగతనాలు జరుగుతుంటాయి. ఎవరు జరు ఎవరు చేస్తున్నారు అనేది మనకి ఇమీడియట్గా తెలిస్తే నెక్స్ట్ మన ఆ దొంగను పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకు నేరాలు తగ్గుతాయి. నేరస్తులకు కూడా భయం ఉంటుంది, మనం దొంగతనం చేస్తే ఇక్కడ వికారాబాద్లో దొరికిపోతాం అనేది ఉంటుంది. మా డిపార్ట్మెంటు, మా సిబ్బంది కూడా హ్యూమన్ ఇంటెలిజెన్స్ కానీ, క్లూస్ టీమ్ ద్వారా కానీ, డాగ్ స్క్వాడ్ ద్వారా కానీ, సీసీఎస్ ద్వారా కానీ చాలా కేసులు మనం డిటెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ కేసులో డిటెక్ట్ చేసినటువంటి అధికారులందరినీ కూడా నేను ఇక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళే కాకుండా వెనక నిలబడ్డటువంటి సిబ్బంది, ఇంకా దీనిలో హాజరు కానటువంటి సిబ్బంది అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ వాళ్ళకి క్యాష్ రివార్డ్స్, తగిన పారితోషికం కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మొత్తంగా సుమారు ఇరవై లక్షల ప్రాపర్టీని మనం రికవర్ చేసినాం. ఇందులో సుమారుగా ముప్పై పాయింట్ మూడు తులాల బంగారము, ఒక కేజీ నలభై తులాల వెండి, మూడు bikes Unicorn, Glamour, Royal Enfield మూడు బైక్స్ కూడా ఇక్కడ నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇందులో డిస్క్రిప్షన్ మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. ఈ గోల్డ్ అండ్ సిల్వర్ సంబంధించినటువంటి కూడా మీకు ప్రెస్ నోట్ ఇస్తాము. ఈ గోల్డ్ చైను, చెవి జుంకాలు, బ్రాస్లెట్, బంగారు హారము, నెక్లెస్, నల్లపూసల దండ, బంగారు కమ్మలు, ఇట్లా అన్నీ కూడా అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఇవి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇవ్వడం జరిగింది. రీసెంట్గానే మీరు చూసారు, ఇక్కడ సీసీఎస్లో కూడా ఆ రోజు దాదాపు పన్నెండు బైక్స్, హై ఎండ్ బైక్స్ని ఇక్కడ సీసీఎస్ వాళ్ళు రికవర్ చేయడం జరిగింది. ఈరోజు నవాపేట సిబ్బంది, మోమిన్పేట సిఐ మరియు ఇక్కడ సీసీఎస్ సిబ్బంది ఇద్దరు కలిసి జాయింట్గా ఒక కన్స్ట్రక్టివ్ ఎఫర్ట్స్ పెట్టి తొందరలోనే మనకి ఆల్మోస్ట్ టెన్ డేస్ అయింది. టెన్ డేస్లోనే ఇతన్ని పట్టుకోవడం, ఇతడు బాగా కరడుగట్టిన నేరస్తుడు. మరి నలభై రెండు కేసుల్లో నమోదైనంటే మరి ఇట్లాంటి వాళ్ళని బయట తిరగనీయకుండా చేయాల్సిన బాధ్యత సమాజం మీద ఉంది, పోలీస్ మీద ఉంది. కాబట్టి తప్పకుండా ఇతని మీద పీడీ యాక్ట్ పెట్టే విధంగా అన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేసి పాత కేసుల వివరాలు, ఇప్పుడు కేసులు అన్నీ కూడా తీసుకొని, అదేవిధంగా ఆల్రెడీ ఫింగర్ ప్రింట్స్ వచ్చినాయి, సీసీ ఫుటేజ్ కూడా వచ్చింది. కాబట్టి మ్యాక్సిమం ఈ సైంటిఫిక్ ఎవిడెన్స్ని బిల్డప్ చేసి కోర్టులో నమోదు చేసి నేరస్తులకు శిక్ష పడే విధంగా, శిక్ష పడే లోపల బయటికి రాకుండా ఉండే విధంగా పీడీ యాక్ట్ వేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, సిఐ ఆంజనేయులు, సిసిఎస్ సిఐ బలవంతయ్య వీరిద్దరి యొక్క ఆధ్వర్యంలో ఈ నెల ఏడో తారీఖు నవాపేట మండలంలోని ఉట్టిమీనంపల్లి గ్రామంలో జరిగినటువంటి డే నైట్ హెచ్బిలో ఒక నేరస్తుని ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద పట్టుకోవడం జరిగింది. ఇందులో వివరాలు చూస్తే మనకి ఈరోజు ఉదయము అతనికి ఆ రోజు మనకి ఆ కేసులో కూడా సీసీ ఫుటేజ్ రావడం జరిగింది, ఫింగర్ ప్రింట్స్ రావడం జరిగింది. వాటిని ఆధారంగా చేసుకొని నేరస్తుని మీద నిఘా పెట్టి ట్రేస్ చేస్తున్నటువంటి క్రమంలో ఈరోజు ఉదయం అతను బైక్ మీద ఈ ప్రాపర్టీ తీసుకొని దాన్ని అమ్మే ప్రయత్నం చేస్తున్న క్రమంలో వీళ్ళు ఎస్ఐ మన ఇద్దరు సిఐలు and Nawabpet S I Bharat, Nawabpet police station సిబ్బంది, సిసిఎస్ సిబ్బంది అందరు కలిసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని పేరు సన్నిధి ఆంజనేయులు, తండ్రి దుర్గయ్య, వయసు ముప్పై సంవత్సరాలు. ఇతను సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలం కరకాయలగూడెం గ్రామంగా అడ్రస్ ఉన్నది.
ఇతను ఏడో తారీఖు ఆ ఒట్టిమీనంపల్లిలో జనరల్గా ఈయన యొక్క ఎంఓ ఎట్లుంటుందంటే ఫస్ట్ రెక్కీ చేసుకుంటాడు, ఆ గ్రామంలో ఎక్కడెక్కడ తాళాలు వేసి ఉన్నాయని చెప్పేసి చూసుకున్న తర్వాత అతను బైక్ మీద రావటం, ఒక ఇనప రాడ్ తెచ్చుకోవటం, ఆ తాళాలు పగలగొట్టడం, లోన బీరువాలు ఉంటే పగలగొట్టడం, ప్రాపర్టీ ఏది ఉంటే అది తీసుకెళ్ళడం చేసేవాడు. ఏడో తారీఖు ఈ ఒట్టిమీనంపల్లిలో చేసిండు. ఇతను పట్టుకున్న తర్వాత మనం విచారిస్తే పదకొండో తారీఖు డిసెంబర్ నెలలో, అంటే పోయిన సంవత్సరం డిసెంబర్ పదకొండున మనకి వికారాబాదు టౌన్లో కూడా అస్సాం బేకరీ దగ్గర ఒక ఇంట్లో దొంగతనం చేయడం జరిగింది. అది కూడా ఇతను ఒప్పుకోవడం జరిగింది. దీంతో పాటుగా కోదాడ పోలీస్ స్టేషన్లో, సూర్యాపేట జిల్లా కోదాడ పోలీస్ స్టేషన్ పరిధిలో నాలుగు చోట్ల ఇట్లాంటి దొంగతనాలు చేసిందని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. ఇవి కాకుండా గతంలో ఇతను నల్లగొండ జిల్లా నల్లగొండ జిల్లాలోని ఇరవై ఐదు కేసులు, ఖమ్మం జిల్లాలో నాలుగు కేసులు, వరంగల్ జిల్లాలో నాలుగు కేసులు, సిద్దిపేట జిల్లాలో రెండు కేసులు మరియు సంగారెడ్డి జిల్లాలో ఒక కేసు, మొత్తంగా ముప్పై ఆరు కేసుల్లో ఇతను అరెస్ట్ అయి జైలు కూడా పోయి రావడం జరిగింది. ఇప్పుడు ఈ ముప్పై ఆరు కేసులు కాకుండా మనం ఈరోజు ఆరు కేసులలో అరెస్ట్ చూపిస్తున్నాం. ఒకటి నవాపేట, రెండు వికారాబాదు, కోదాడ పోలీస్ స్టేషన్లో నుండి నాలుగు కేసులు. టోటల్గా ఈ ఆరు కేసులు కలుపుకుంటే నలభై రెండు కేసుల్లో ఇతను ముద్దాయిగా ఉన్నాడు. ఆల్రెడీ ముప్పై ఆరు కేసులు అరెస్ట్ అయి ఉన్నాడు. ఈ ఆరు కేసులలో కూడా ఇతన్ని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.